Hello అందరికీ, ఈరోజు వీడియోలో ఇంట్లోనే చాలా సింపుల్గా అలాగే టేస్టీగా ఫ్రూట్ సలాడ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇందుకోసం నేను ఇక్కడ అర లీటర్ పాలను తీసుకున్నాను. మొదటగా స్టవ్ ఆన్ చేసి పాలను మరిగించుకోవాలి. అలాగే ఒక గిన్నెలో కస్టర్డ్ పౌడర్ని తీసుకొని వాటర్తో కలిపి పెట్టుకోవాలి. నేను ఇక్కడ వెనీలా ఫ్లేవర్ యూస్ చేశాను. మరుగుతున్న పాలల్లో కస్టర్డ్ పౌడర్ పోస్తూ కంటిన్యూయస్గా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. అలాగే ఫ్లేమ్ని కూడా సిమ్లోనే పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు మిక్స్ చేస్తూనే ఉండాలి. ఇప్పుడు ఇందులోకి షుగర్ని యాడ్ చేసుకుందాం. అర లీటర్ పాలలోకి ఇక్కడ నేను 12 టీ స్పూన్ల షుగర్ని యాడ్ చేశాను. కరెక్ట్ సెట్ అవుతుంది అర లీటర్ మిల్క్కి 12 టీ స్పూన్ల షుగర్. షుగర్ వేసి కూడా మరొక 5 నిమిషాలు కంటిన్యూస్గా మిక్స్ చేయాలి. అలాగే ఫ్లేమ్ని కంపల్సరీ సిమ్లోనే పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బయట ఒక 10 మినిట్స్ చల్లారనివ్వాలి. తర్వాత ఫ్రిడ్జ్లో ఒక 5 గంటలు పెట్టుకోవాలి. ఈ టైంలో ఫ్రూట్స్ని కట్ చేసుకుందాం. నేను ఇక్కడ బనానా, యాపిల్, పొమగ్రనేట్ యూస్ చేశాను. మీకు ఇష్టమున్న ఫ్రూట్స్ యూస్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ మూడు వేస్తే కంపల్సరీ టేస్ట్ అనేది బాగుంటుంది. వీటితో పాటు గ్రేప్స్ కూడా బాగుంటుంది ఫ్రూట్ సలాడ్లోకి. 5 అవర్స్ తర్వాత తీసిన సలాడ్లోకి ఈ ఫ్రూట్స్ అన్నీ వేసి మిక్స్ చేసుకోవాలి. అలాగే తినే ముందు బాదంతో గార్నిష్ చేసుకుంటే చూడ్డానికి బాగుంటుంది, అలాగే తినడానికి బాగుంటుంది. And thank you for watching the video.